వేసవిలో కూలర్లను ఉపయోగించడం సర్వసాధారణం అయిపోయింది. అయితే గత ఏడాది వేసవి ముగిసినాక వర్షాకాలం రావడంతో కూలర్లను పక్కన పెట్టి మళ్ళీ వేసవిలో మాత్రమే ఉపయోగిస్తుంటారు. అయితే ఈ మధ్య cooler వాడకంలో వచ్చిన రెండు సీజన్ల గ్యాప్, అందులో ఎన్నో మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా మోటార్, వాటర్ మోటార్, బోర్డు గడ్డి లాంటివి మార్పులు జరుగుతాయి. ఇలా ఎన్నో విధాలుగా మార్పులు చేయాల్సి ఉంటుంది. లేదంటే సమస్యలు ఎదురవుతాయని cooler షాప్ నిర్వాహకులు అంటున్నారు. ముఖ్యంగా cooler చల్లదనం కోసం ఉపయోగించే వుడ్ గడ్డి ఎన్ని రోజులకు మార్చాలి, మార్చకపోతే ఏమవుతుంది అనే విషయాలు పెద్దపల్లి జిల్లా గోదావరికి చెందిన న్యూ ఇండియా cooler యజమాని వేముల అశోక్ లోకల్ తెలిపారు.
కొత్త cooler సెలక్షన్ చేసుకుంటే బాగుంటుంది. మరి ఈ మధ్యన హనీకోంబ్ అని వచ్చింది. తర్వాత ఇంతకుముందేమో హుడ్వూల్ ఉండేది, ఇప్పుడు హనీకోంబ్ అని కొత్తగా వచ్చింది. ఇవన్నీ విషయాల మీద మనము మాట్లాడుకుందాము. వాటిలో కొంత చెడు వాసన అట్లాంటివి వస్తాయి, వాటికి ఏం చేద్దాం అనేది కొన్ని టిప్స్, కొన్ని జాగ్రత్తలు, మరి కరెంటు పట్ల ఉండవలసినటువంటి జాగ్రత్తలు, ఇవన్నీ ఇవాళ మాట్లాడుకుందాము. కోవడం కోసం మనం కూలర్ని ఇంట్లోకి తీసుకొని కొనుక్కొచ్చుకున్నప్పుడు దానికి కొన్ని టిప్స్, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఎలాంటి cooler కొనుక్కోవాలి, వాటిని ఎలా మెయింటైన్ చేయాలి, వాటికి వాసన వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నింటినీ మనం ఇవాళ మాట్లాడుకుందాం. రండి సార్. ఈ అంటే గడ్డికి బదులు ఇంతకుముందు మనం వుడ్ వూల్ వాడే వాళ్ళము. ఈ వుడ్ వూల్కు బదులు ఇది ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే కొద్దిగా హ్యూమిడిటీ అనేది లేకుండా ఉంటుంది. అంటే మన ఇళ్ళల్లో వెంటిలేషన్ కంపల్సరీ ఉండాలి. ఇటు నుంచి cooler గాలి వస్తుంటే మళ్ళీ ఆపోజిట్లో ఆ వే ఇంట్లో ఉన్న వేడి గాలి బయటకు పోయేలాగా ఉండాలి. కానీ ఇక్కడ ఇళ్ళల్లో ఆ ఆ సౌకర్యం చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి ఇళ్ళల్లో ఈ మనం హనీకోమ్కి సంబంధించిన కూలర్లను ఇట్లా వాడినట్లయితే మరి హ్యూమిడిటీ అనేది ఫామ్ కాదు. అయితే దీనిలో వాడినప్పుడు మనం కొత్తది తీసుకొచ్చి వాడినప్పుడు కొంత స్మెల్ వస్తుంటుంది, ప్లాస్టిక్ స్మెల్ లాగా, కాగితం స్మెల్ లాగా అట్లా వస్తుంటుంది. ఆ స్మెల్ని మనం నిర్మూలించాలంటే మనం పర్ఫ్యూమ్స్ వాడవలసి వస్తుంది. కొన్ని పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్స్ ఒక మూడు నాలుగు రోజులు వాడినట్లయితే మళ్ళీ దానిలో ఉన్నటువంటి వాటర్ని చేంజ్ చేసినట్లయితే ఆ ప్రాబ్లం పోతుంది. అలాగే ఇది మనం ఎప్పటి నుంచో వాడుతున్నటువంటి ఈ ఈ వుడ్ వూల్ గడ్డి, ఈ చెక్క పొట్టు ద్వారా తయారవుతుంది. ఇది యూజ్ చేసిన ఇట్లాంటి కూలర్లు వాడితే మనకి చల్లదనం చాలా ఎక్కువగానే ఉంటుంది, ఐరన్ కూలర్స్లో కానీ ఫైబర్ కూలర్స్లో కానీ.
ఈ ఏదైతే వెంటిలేషన్ లేని ఇండ్లు ఉంటాయో దాంట్లో దీంతో కొద్దిగా హ్యూమిడిటీ ఫామ్ అవుతుంది. అంటే బంక బంక అట్లా చెమట వచ్చినట్టుగా ఉంటుంది. అది ఉండొద్దు అంటే ఖచ్చితంగా వెంటిలేషన్ ఉండాలి. అంటే ఇటు cooler పెట్టిన దానికి ఆపోజిట్లో కిటికీ ఉంటే ఈ వేడి గాలి అంతా వెళ్తుంది కాబట్టి చల్ల ఉంటుంది. అలాంటి పరిస్థితి లేనప్పుడు ఈ ఇట్లాంటి కూలర్ల వల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. ఇలాంటి వాటి వల్ల ఆ ఇబ్బంది కొంత తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ప్రాబ్లము. మనం ఇందులోనైనా ఇందులోనైనా స్మెల్ వస్తే ఆ స్మెల్ పోవడం కోసం మాత్రం ఒక పర్ఫ్యూమ్ షాప్కి వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదు. అనుకోవచ్చు. హనీకోమ్ పూర్తిగా హోల్స్ బ్లాక్ అయిపోయి దానిలో మట్టి ఇరుక్కున్నట్లయితే ఒక బ్రష్ను బట్టి మనం క్లీన్ చేసినట్లయితే ఆ అదంతా మట్టి అంతా పోతుంది, మళ్ళీ యథావిధిగా వాడుకోవచ్చు. అలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాడుకోవచ్చు. ఆ తర్వాత ఆ నిప్పాడు చేంజ్ చేసుకుంటే మళ్ళీ మంచి కూలింగ్ ఉంటుంది.
గడ్డి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి?
గడ్డి గడ్డి cooler అయితే మాత్రము ఈ వుడ్ వూల్ గడ్డి అది మాత్రం ఎవ్రీ ఇయర్ చేంజ్ చేసుకోవాలి. ఎవ్రీ సీజన్ ప్రతి సీజన్కి చేంజ్ చేసుకోవాలి. ఇంకా డస్ట్ ఉన్న ఏరియాలో అయితే జస్ట్ వన్ మంత్ టూ మంత్కి ఒకసారి కూడా మార్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే డస్ట్ అంతా దానికి పట్టుకొని గాలి బయటకు రానియకుండా చేస్తుంది. కాబట్టి దాన్ని మార్చేసుకోవాలి. ఆ గడ్డి ఒక సీజన్లో రెండు సార్లు మారిస్తే బెస్ట్. కనీసం సీజన్కి ఒక్కసారైనా ఖచ్చితంగా మార్చుకోవాలి. ఇంకా మన పవర్ పాయింట్స్ ఇంట్లో ఇంట్లో ఆ త్రీ పిన్ టాప్స్ ఇంట్లో ఎర్త్ ఉండేలాగా, ఎర్తింగ్ ఉండేలాగా ఇవన్నీ జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎర్తింగ్ లేకపోతే కూడా లైట్గా షాక్ వచ్చినట్టుగా అనిపిస్తుంటుంది. అది అది రాకుండా ఉండాలంటే ఇంట్లో ఎర్తింగ్ ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత కరెంటు ఫ్లక్చుయేషన్స్ లేకుండా చూసుకోవాలి. తక్కువ కరెంటు తక్కువ కరెంటు వస్తే ఈ మోటార్లు కొద్దిగా స్లోగా నడవడం జరుగుతుంటుంది. కాబట్టి కరెంటు కూడా కరెక్ట్గా ఉంటే మనకు ఈ ఎండ బారి నుంచి, ఉడకపోత బారి నుంచి మనం చల్లటి గాలిని పీల్చుకునే అవకాశం ఉంటుంది.